బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
అవునన్న. బీఆర్ఎస్ఏ రావాలన్న ఇప్పుడు కూడా. గోపీనాథ్ అన్న మాకు చాలా చేశాడు. కాలనీలో అందరికీ ఏది ప్రాబ్లం ఉన్నా చేసేవారు ఆయన. కానీ ఆయన లేకపోవడం మా దురదృష్టం. కానీ అది వదినమ్మ వల్ల అవ్వాలి ఇప్పుడు అని కోరుకుంటున్నాం మేము అందరం కలిసి.
అంటే మాగంటి గోపీనాథ్ జూబ్లీ హిల్స్ నియోజకవర్గాన్ని చేసింది ఏం లేదు, గతంలో కాంగ్రెస్ డెవలప్మెంట్ చేసింది అంత ఇక్కడ కనబడతా ఉంది అంటూ కూడా కాంగ్రెస్ అని చెప్తారు.
మాగా లేదన్న, అదైతే మేము ఒప్పుకోము. పదిహేను సంవత్సరాల నుంచి చూస్తున్నాను, అన్న చాలా బాగా చేశారు, మాకు చేశారు, చూసాం కూడా. అందుకే ఇప్పుడు వదినమ్మ రావాలి అన్న ప్లేస్లో, అదే కోరుకుంటున్నాము.
అంటే కాంగ్రెస్ పార్టీ కోటి యాభై లక్షలు ఇక్కడ నిధులు వెచ్చించింది, ప్రజలంతా కాంగ్రెస్ వైపే.
అలాగ అంటున్నారు కానీ ఏది కనిపించట్లేదు అసలు.
నవీన్ యాదవ్ లోకల్ క్యాండిడేట్ కానీ నవీన్ యాదవ్కే ఓటేస్తారు ప్రజలు అని చెప్తా ఉన్నారు. అట్లా ఏమైనా అవకాశాలు ఉంటాయా లోకల్?
ఏమో అన్న, ఇవన్నీ మాకు తెలియదు. కానీ గోపీనాథ్ అన్న అయితే మాత్రం ఈ ఏరియా చుట్టుపక్కలంతా బాగా చేశారు. కానీ ఆయనే రావాలి, వాళ్ళ దొరిపే రావాలి, ఇప్పుడు వదినమ్మే రావాలి. అది
అంటే గోపినాథ్ ఎట్లా ఉంటుండే ప్రజలతోటి?
అసలు ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా నేను ఉన్నానమ్మా అంటే వచ్చేవారండి అన్న. అన్నను గెలిపించుకోవాలి.
ఇప్పుడు మాగంటి సునీత ప్రజల్లో పెద్ద తిరగలేదు, ఆమె ఇంట్లో ఉంటుండే, హౌస్ వైఫ్గా ఉంటుండే. ఇప్పుడు ప్రజల్లోకి వచ్చింది, ప్రజలు ఆదరించే అవకాశాలు ఉంటాయంటారు?
అన్న వెనకాల వదినమ్మ ఉండేది కానీ బయటకు రాలేదు ఆమె. కానీ అన్న చేసింది కొంచెం ఆవిడకి తెలుసు కదండి, దాని ప్రకారం వదినమ్మ నడుచుకుంటారని మేము అనుకుంటున్నాం. ఆమె బాగా చేస్తుందని మాకుంది.